నాయట్టు, ఇరాట్టు వంటి చిత్రాల్లోని కీలక పాత్రలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన మలయాళ నటుడు జోజు జార్జ్. ఆయన దర్శకత్వం వహించిన తొలి చిత్రం పని. థియేటర్లలో గతేడాది విడుదలై అక్టోబర్లో మలయాళ ప్రేక్షకులు ఆకట్టుకుంటున్న ఈ చిత్రం డిసెంబర్లో తెలుగులోనూ విడుదలైంది. ప్రస్తుతం ఓటీటీ సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతోంది. డైరెక్టర్గానే కాకుండా జోజు ప్రధాన పాత్ర పోషించిన ఈ మూవీలో స్టోరీ ఏంటి, ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. డబ్బుపై అత్యాశతో కేరళలోని త్రిశూర్కు చెందిన డాన్ సెబాస్టియన్ సిజు బైక్ మెకానిక్గా పనిచేస్తుంటారు. కొన్నాళ్ల తర్వాత డబ్బుపై అత్యాశ కలగడంతో హత్యలు చేయడానికి సిద్ధపడతారు. ఆ క్రమంలో ఓ డీల్ ప్రకారం మర్డర్లు చేస్తారు. మరోవైపు ఓ రోజు గౌరీ అనే వివాహితపై డాన్ అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు. పేరు మోసిన గ్యాంగ్స్టర్ గిలి భార్యే గౌరీ. సతీమణి విషయంలో జరిగిన దానికి కోపోద్రిక్తుడైన గిలి డాన్ సిజుపై దాడి చేస్తాడు. అందుకు ప్రతీకారంతో డాన్ ఏం చేశాడు? ఆ ఘటన తర్వాత గిరి జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? డాన్ సిజులు హత్య చేసిన ఆ వ్యక్తి ఎవరు? అతడితో గిరి సంబంధం ఉందా? పోలీసుల పాత్ర ఏంటి అన్నది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇది యాక్షన్ థ్రిల్లర్ ఫిల్మ్. భార్యపై అనుచితంగా ప్రవర్తించిన వ్యక్తిపై దాడి చేసిన గ్యాంగ్స్టర్ ఏం కోల్పోయాడన్న చిన్న పాయింట్తో రూపొందింది. ప్రభావం చూపని కొన్ని పాత్రలు, పాటలు జతచేసి కథను సాగదీశారు. నిడివి 2 గంటల 20 నిమిషాలు. మలయాళ ప్రేక్షకులకు యాక్షన్ మెప్పించవచ్చేమో కానీ తెలుగు ఆడియన్స్కు కొత్తగా అనిపించదు. తెలిసిన కథ, ఊహించదగ్గ కథనమే. ప్రధాన పాత్రల మధ్య ఘర్షణ కూడా పెద్దగా ప్రభావం చూపదు. డాన్ సెబాస్టియన్, సిజు పాత్రల పరిచయంతో ప్రారంభమైన కథ వాళ్ళు చేసిన హత్యతో మలుపు తిరుగుతుంది. ఆ కేసు విషయమై సిపి, ఏసీపీల అత్యవసర సమావేశమైనంత వేగంగా కథను పరుగులు పెట్టించలేకపోయారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని ఫీల్ కూడా రాదు. గిరి, అతడి అనుచరులు, కుటుంబ సభ్యుల పరిచయంతో మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ తెరమరుగవుతుంది. ఆ తర్వాత గిరి, డాన్ మధ్య ఘర్షణే కీలకం. ఇక తనపై జరిగిన అఘాత్యం గురించి గౌరీ భర్త గిరికి చెప్పగా అతడేం చేస్తాడని ఉత్కంఠ కలిగిస్తూ రూపొందిన జెంటల్మెన్ బ్యాగ్ బాగుంది. జోజు జార్జ్ పాత్రకు సెకండ్ హాఫ్లో మంచి స్కోప్ దక్కింది. డైలాగ్స్ ఎక్కువగా లేకపోయినా హావభావాలతోనే ఆకట్టుకుంటారు. ఆయా సన్నివేశాలను హైలైట్ చేయడంలో నేపథ్య సంగీతం ప్రధాన పాత్ర పోషించింది. నువ్వా నేనా అంటూ సాగే గిలి డాన్ల మధ్య సీన్స్ కొంతమేరకు మెప్పించినా అక్కడక్కడ లాజిక్స్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. గిలి గతానికి సంబంధించి డైలాగ్స్ రూపంలో ఎలివేషన్ ఇవ్వడానికి బదులు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ కొన్ని క్రియేట్ చేసి ఉంటే మరింత ఇంపాక్ట్ ఉండేది. ప్రేక్షకుడు ఊహకు భిన్నంగా క్లైమాక్స్ ఉంటుంది. గృహిణికి అభినయం ఆకట్టుకుంటుంది. డాన్ సెబాస్టియన్గా నటించిన సాగర్ సూర్యకి మంచి మార్కులు పడతాయి. మిగిలిన పాత్రధారులు పర్వాలేదనిపిస్తారు. నటుడుగా జోజి జార్జ్కు ఉన్న క్రేజ్ తెలిసిందే. రచయితగా, దర్శకుడిగా తెలుగు ప్రేక్షకులపై తనదైన ముద్రలు వేయలేకపోయారు. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే జోజు జార్జ్ నటన, నేపథ్య సంగీతం. మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కొత్తదనం లేని కథ, సాగతీత. చివరిగా తెలుగు ప్రేక్షకులపై ప్రభావం చూపని మూవీ.